అందరికీ నమస్కారం. ఈరోజు మనం వీడియోలో రోమశ మహర్షి కోసం తెలుసుకుందాం. ఆయన యొక్క వయస్సు ఒక brahma మాత్రమే కాదు, అనేక వందల బ్రహ్మల వయసు కంటే ఎక్కువ. ఆయన యుగయుగాల సాక్షి, కాలానికి అతీతుడు. ఆయన కేవలం ఋషి కాదు, సృష్టిలయల మౌన సాక్షి. వేల వేల సంవత్సరాలుగా కోటానుకోట్ల మార్పులను తన కళ్ళారా చూసిన పరమజ్ఞాని. ఆయన దేవి ఆదిపరాశక్తికి పరమభక్తుడు. ఆయన గురించి యొక్క ప్రస్తావన దేవీ భాగవతంలో కూడా చెప్పబడినది. ఒకసారి అనంత బ్రహ్మాండ సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు ఒకానొక సమయంలో తన సృష్టి సామర్థ్యాన్ని, తన సుదీర్ఘమైన ఆయుష్ని తలుచుకుని ఆయనలో చిన్నపాటి అహంకారం చోటు చేసుకుంది. నేనే సమస్త సృష్టికి మూలం, నా ఆయుష్ అపారం, బహుశా నేనే శాశ్వతుడినేమో అని మనసులో అనుకున్నారు. బ్రహ్మదేవుని అంతరంగ భావనను గ్రహించిన లోకరక్షకుడు శ్రీ మహావిష్ణువు చిరునవ్వు నవ్వారు. బ్రహ్మదేవుని దగ్గరికి వచ్చి, ఓ సృష్టికర్త, మీ ఆయుష్ నిజంగానే అపారం. కానీ ఈ విశ్వంలో మీకంటే దీర్ఘాయుష్కులు లేరని మీరెలా నిశ్చయించుకున్నారు అని ప్రశ్నిస్తారు. బ్రహ్మదేవుడు ఆశ్చర్యపోయి, నాతో సమానమైన వారెవరున్నారు అని అడిగాడు. అప్పుడు విష్ణువు, నాతో రండి అని బ్రహ్మని వెంట పెట్టుకుని బయలుదేరారు. వారు ఒక సుదూర ప్రదేశానికి చేరుకున్నారు. అక్కడ అనాదిగా తపస్సు చేసుకుంటూ కూర్చుని ఉన్న ఒక వృద్ధ మహర్షిని చూశారు. ఆయన దేహం మొత్తం రోమాలతో కప్పబడి ఉంది. ఆయన పక్కనే రోమాల కుప్పపడి ఉంది. ఆయనే రోమశ మహర్షి. విష్ణువు రోమశ మహర్షిని చూపిస్తూ బ్రహ్మతో, ఈయన వయసు ఎంతో అడగండి అన్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు మహర్షిని ఆయుష్ గురించి ప్రశ్నించగా రోమశుడు ప్రశాంతంగా ఇలా చెప్పారు. ఓ బ్రహ్మదేవా, నా వయసు తెలుసుకోవాలంటే ముందు మీ వయసు గురించి తెలుసుకోండి. మన కాలగణన ప్రకారం మీ 100 సంవత్సరాల ఆయుష్ పూర్తయి మరి ఒక brahma వచ్చినప్పుడు నా దేహం పైన ఒక రోమం మాత్రమే రాలిపోతుంది. ఆ మాటలు వినగానే బ్రహ్మదేవుడు దిగ్భ్రాంతి చెందారు. తన 100 సంవత్సరాల ఆయువు కేవలం రోమశ మహర్షి రోమం రాలడానికి సమానమంటే ఆయన ఆయుష్ ఎంత అపారమో అర్థమైంది. ఆ క్షణం బ్రహ్మలో అణుమాత్రం కూడా అహంకారం మిగలలేదు. రోమశుడు కేవలం మహర్షి కాదు, కాలానికి అనంతమైన సృష్టికి, స్థితికి, లయకు సాక్షి. ఆయన అస్తిత్వం కాలపు ప్రవాహంలో ఒక శాశ్వత దీపం.
ఈ అద్భుతమైన పురాణ కథ మనకు వినయం యొక్క ప్రాముఖ్యతను, కాలం యొక్క అపారత్వాన్ని గుర్తు చేస్తుంది. మనం ఎంతటి వారమైనా, ఎంత సాధించినా మనకంటే గొప్పది, మనకు తెలియనిది ఈ విశ్వంలో ఎంతో ఉంది. అహంకారం వీడి వినయంతో జ్ఞానాన్ని అన్వేషించినప్పుడే నిజమైన ఎదుగుదల సాధ్యం. మీ జీవితంలో ఈ పాఠాన్ని ఎలా అన్వయించుకుంటారో కామెంట్లో మాతో పంచుకోండి. ధన్యవాదాలు.